Let's.
ఆనందనే, ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఆ తర్వాత చాలా బిజీ ఆర్టిస్ట్ అయ్యారు కూడా, బిజీ హీరో కూడా అయ్యారు. ఇప్పుడు మీరు ఇద్దరు ప్యాచప్ అయినట్టేనా హీరోయిన్ మీరు?
అంటే నాకు అర్థం కాదు.
అంటే గతంలో ఈ సినిమా అప్పుడు చాలా రూమర్స్ వచ్చాయి సోషల్ మీడియా పరంగా, గాసిప్స్ కావచ్చు, ఏం కావచ్చు, గొడవ అయింది వైష్ణవికి తనకి అని చెప్పేసి ఒక ప్యాచప్ అంటే మళ్ళీ మీరు మీకేం న్యూస్ రాలేదా?
నాకా? నాకేమనాలి? అస్సలు కాదు.
ఇది ఎప్పుడు వినలేదు, ఫస్ట్ టైం ఇంటర్నేషనల్.
మళ్ళీ ఈ టైంలో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక సినిమా చేస్తున్నారు మీరు ఇద్దరు, మరీ షూటింగ్ ఆపుకొని కూడా దీనికోసం వచ్చారు.
అవును.
ఎందుకు మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. గతంలో రూమర్స్ ఉన్నాయి వైష్ణవికి తనకి చెడింది ఆ సినిమా వల్ల.
ఇప్పుడు సృష్టిస్తున్నారు రూమర్స్ ఏమన్నా?
సినిమా అయిపోయిందన్న, ఇంకేమన్నా ఈ సినిమా అవార్డ్స్ పట్ల
సూపర్ హ్యాపీ. చాలా అవార్డ్స్ వచ్చినాయి, Filmfare awards, SIIMA, IIFA. So it's awards అంటే యాక్చువల్లీ నా పర్సనల్ పర్స్పెక్టివ్లో ఏంటంటే audience love is the biggest award. ఆ తర్వాత ఈ అవార్డ్స్ ఎస్పెషల్లీ నేషనల్ అవార్డ్ ఏంటంటే మొత్తం ఇండియా వైడ్గా మన పేరుని మన సినిమాని అందరు గుర్తిస్తారు. So that is special. When say Rajesh అన్న or SKN go to Bombay, immediately they're known as a national award winning film. So that's special, and being a part of it is even more special. అంటే నాకు చిన్న కోరిక ఏంటంటే ముందుగా అంటే ఏ సినిమా చేసినా ఏదో ఒకటి సమ్ టెక్నికల్ ఆస్పెక్ట్స్లోనో ప్రొడక్షన్ డిజైన్ ఎవరికైనా ఈ నేషనల్ అవార్డ్ అనేది వస్తే చాలా గర్వంగా ఫీల్ అవుతా.
మీరు ఎందుకు హిందీలో చేస్తాను అడగలేదు ఆయన గట్టిగా? హిందీలో మీరే ఎందుకు యాక్ట్ చేయకూడదు ఈ సినిమాని అని చెప్పేసి సాయి రాజేష్ గారిని అడగలేదా అంటున్నారు.
నాకు హిందీ అంత చక్కగా రాదన్న. మా మా
డబ్ చేయొచ్చు కదన్నా, మళ్ళీ ఎందుకు యాక్ట్ చేయడం సేమ్ హీరోయినప్పుడు.
మా
అంటే మామూలుగా హీరోయిన్ ఏదైనా కాస్టింగ్ చేంజ్ చేసినా కానీ తను కూడా చేస్తే ఎలా ఉంటుంది అనేది ఆలోచన అంతే.
చేయమంటారా మీరు?
హిందీలో ఖచ్చితంగా చేయాలని
వద్దులే, ఇప్పుడు చాలామంది హీరోలు వేరే సినిమాలో చూద్దాం.
ఇప్పుడు కదా, వేరే సినిమాలైనా. రోహిత్ అన్న.
అన్నా.